హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పచ్చి టమాటాలతోటి పచ్చడి అయితే చేశానండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇందుకోసం అయితే పావు కిలో పచ్చి టమాటాలు తీసుకున్నాను. కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక 6 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చి అయితే వేసాను. వేసేసి కొంచెం నూనె వేసి ఇవైతే దోరగా వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 10 దాకా పల్లీలు అయితే వేసాను. ఒక హాఫ్ స్పూను ధనియాలు కూడా వేసాను. వేసేసి ఇవన్నీ దోరగా వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలండి. వేగిపోయినవి ఇవి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇవి చల్లారాకైతే మిక్సీ పట్టుకుందామండి. ఇవైతే మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఒక 10 దాకా ఎల్లిపాయలు అయితే వేసుకుని చల్లారనిస్తున్నాను, పక్కన పెట్టేసాను. ఇప్పుడు అదే కళాయిలో టమాటాలను అయితే వేసేస్తున్నాను. ఒక టమాటాను 4 ముక్కలుగా కట్ చేశాను. ఈ టమాటాలను అయితే కళాయిలో అయితే వేసేస్తున్నాను. కొంచెం అయితే చింతపండు అయితే వేసేసి ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మొత్తం టమాటాలు మరొకసారి మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయండి టమాటాలు. పండు టమాటాలు లెక్క మెత్తగా కావండి, కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉంటాయి కాబట్టి ఇట్లా స్పూన్ తోటి గుచ్చితే మెత్తగా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇవి చల్లారే కాబట్టి దీంట్లో సరిపడా ఉప్పు వేసుకొని చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని, ఉడికిన టమాటా ముక్కల్ని ఈ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం చల్లారాకైతే మిక్సీ పట్టుకుందామండి. చాలా బాగుందండి, వెరీ టేస్టీగా ఉంది. మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు అయితే వేసుకున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి తాలింపు వేసుకొని ఈ టమాటా పచ్చడిలో వేసి కలుపుకోవడమే. వెరీ టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అండి. ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.